gunturలో కిసాన్ మోర్చా తరఫున సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేసుకోవటం జరుగుతుంది. అంటే ఇది ప్రారంభం అంటే తయారీ, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఏ కార్యాచరణ చేపట్టాలి అనేటువంటి వివిధ అంశాల మీద చర్చించడానికి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే 6 సంవత్సరాలకు ఒకసారి సంపూర్ణంగా సభ్యత్వం చేయాలి. 2014లో జరిగింది. మళ్ళీ మధ్యలో ఈ కరోనా వాటి వలన కొంచెం జాప్యం జరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మొన్న మే జూన్లో చేయవలసి ఉన్నప్పటికీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఒక సంవత్సరం దాన్ని పొడిగించి నడ్డా గారి జాతీయ అధ్యక్ష హోదా ఏదైతే ఉందో దాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమం అయిన తరువాత సంపూర్ణంగా సంస్థాగతపరమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. అంటే జాతీయ అధ్యక్షులు కావచ్చు, రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఇవన్నీ కూడా అప్పుడు మార్పులు చేర్పులు సంస్థాగతంగా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రజల వద్దకి ధైర్యంగా వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ మళ్ళీ సభ్యుల్ని కొత్తగా చేర్చుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే రేపు సెప్టెంబర్ 2వ తారీఖున సాయంత్రం 5 గంటలకి మొట్టమొదటి సభ్యత్వం ప్రధాని narendramodi గారు తీసుకోబోతున్నారు. ఆ తర్వాత జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు, జాతీయ నాయకులు అందరూ తీసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయిలో మేమందరం కూడా మళ్ళీ తిరిగి సభ్యులుగా చేరటం అనేది జరుగుతుంది. కిసాన్ మోర్చా ప్రత్యేకమైనటువంటి దృష్టి రైతుల మీద పెడుతూ రైతులకి కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి సహకారాన్ని, చేసినటువంటి సేవని వారందరికీ కూడా గుర్తు చేస్తూ పెద్ద సంఖ్యలో రైతుల్ని పార్టీలో చేర్చుకోవడం. అక్టోబర్ 31వ తేదీ వరకు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించబడుతుంది. చూడండి, జిల్లాల్లో ఎవరైనా పార్టీలో చేరాలి అంటే జిల్లాలో చర్చ జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఆ పేర్ల మీద చర్చ జరుగుతుంది. ఎక్కడైనా ఇబ్బంది ఉన్నదంటే అటువంటి వారిని చేర్చుకునేటువంటి అవకాశం లేదు. చర్చ జరిగిన దాన్ని చేరిపోతున్నారు అని అంటే ఎట్లా? వాళ్ళు పార్టీలో చేరటానికి సిద్ధంగా ఉండొచ్చండి, మేం చర్చించుకోవాలి కదా. రావాలి అని సిద్ధంగా ఉన్నటువంటి వారి పేర్లు జిల్లాలో ముందు చర్చ జరుగుతుంది.
ఒకవేళ guntur జిల్లాలో ఎవరన్నా ఉంటే guntur జిల్లా అధ్యక్షులు ఇక్కడ ఉన్నటువంటి అగ్రనేతలందరూ కూడా చర్చించుకుంటారు. వారందరికీ ఆమోదయోగ్యం అయితే రాష్ట్ర స్థాయికి పేర్లు వస్తాయి. రాష్ట్ర స్థాయిలో కూడా ఏదైతే ముఖ్య నాయకులు ఉంటారో వారి ముందు ఈ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అందరి ఆమోదంతో వచ్చినటువంటి వారు ఒకవేళ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి, పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటే వారిని తీసుకుంటాము. ఆశావాహులు ఆశించడంలో తప్పులేదుగా, బట్ అది మూడు పార్టీలు ఆలోచించుకుని ఏవి ఎక్కడ ఎన్ని ఎవరికి ఇవ్వాలనేది విషయం చర్చించుకుంటాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.